ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకుని అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా నూజివీడు టౌన్ మరియు రూరల్ పోలీసులు రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన రక్తదాన శిబిరంలో పోలీస్ సిబ్బంది, ఆటో డ్రైవర్లు, ట్రిపుల్ IT విద్యార్థులు రక్తదానం చేశారు. అనంతరం నూజివీడు డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ప్రతి ఏటా అక్టోబర్ 21వ తేదీన నిర్వహించుకుంటామని, అమరవీరులని స్మరించుకుంటూ వారం రోజుల పాటు వారోత్సవాలు నిర్వహిస్తామని, అందులో భాగంగా నేడు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు, సేకరించిన రక్తాన్ని రెడ్ క్రాస్ సంస్థ ద్వారా తలసేమియా వ్యాధి బాధితులకు పంపించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూజివీడు టౌన్ సిఐ సత్యప్రసాద్, నూజివీడు పట్టణ మరియు రూరల్ ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం 21 అక్టోబర్ పోలీసు అమరవీరుల యొక్క సంస్మరణ దినం మనం జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, 1959లో సియాచిన్ గ్లేషియర్ దగ్గర లడఖ్లో సిఆర్పిఎఫ్ జవాన్లు ఒక 10 మంది మన యొక్క దేశ సరిహద్దులో చైనా ముష్కరుల మీద బాగా యుద్ధం చేసి వాళ్ళ యొక్క ప్రాణాలను అర్పించారు. ఆ అర్పణకి సంబంధించి ఆ ఖ్యాతికి వాళ్ళ సంస్మరణ చేసుకోవడానికి, అలాగే పోలీసు అమరవీరులు ఎవరైతే తమ ప్రాణాలని మన సమాజం యొక్క రక్షణలో త్యాగం చేస్తారో వాళ్ళ యొక్క పేర్లని, వాళ్ళ యొక్క త్యాగధనతని మనము ఎప్పుడు సంస్మరణ చేసుకోవడానికి 21st అక్టోబర్ని ఎప్పుడు మనం అమరవీరుల సంస్మరణ దినం కింద మనం జరుపుకుంటున్నాము. ఈరోజు మన నూజివీడు టౌన్ పోలీస్ స్టేషన్లో, పోలీస్ స్టేషన్ మరియు రూరల్ పోలీస్ స్టేషన్ ఇలాకాలో ఉన్న మండలాల్లో ఉన్న మన ఆటో డ్రైవరు మిత్రులు, అలాగే ట్రిపుల్ IT students, మరియు మరి పోలీసు ఆఫీసర్స్, కానిస్టేబుల్స్ వీరందరూ ఈ రక్తదాన శిబిరం గురించి ఈరోజు మన యొక్క నూజివీడు ఆసుపత్రిలో రక్తదాన శిబిరంలో హాజరయ్యారు. ఈ రక్తదాన శిబిరానికి సంబంధించి మన ఏలూరు నుంచి రమణ గారు, కొలి రమణ గారు దీన్ని కోఆర్డినేట్ చేశారు. రెడ్ క్రాస్ సంస్థకు సంబంధించి చేశారు. ఈ ఏదైతే ఇప్పుడు ఈ యొక్క బ్లడ్ ఇస్తున్నామో మనం ఈ తలసీమ ఈ యొక్క పేషెంట్స్కి ఈ యొక్క బ్లడ్ వెళ్ళేటట్టుగా అది ఏర్పాటు చేస్తున్నారు. ఈ చక్కటి కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ నా యొక్క నమస్కారం.
AP Vision.